దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులన్నీ గురి అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి. ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రూబేన్ గారు, మరి మాచేర్ల నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? ప్రియమైన దేవుని వారులారా, మరి ఇదిగో ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం తెరిచి మనందరం కలిసి చదువుదాం. మొదటి పేతురు రెండో అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు అందరం కలిసి చదువుదాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ వారు అక్కడ తలలు వంచండి. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎందుకే ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను బలపరిచి స్థిరపరిచి నీ బిడ్డకి ఏదైతే అవసరమో అది నీవే నా నోటి ద్వారా మాట్లాడండి. నన్ను నీ నోటి బురగా వాడుకోమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నిజంగా మళ్ళీ మీతో మాట్లాడడానికి దేవుడు ఎంతగానో కృప చూపించినాడు. నేనైతే అనుకోలేదు. మరి దేవుడు రూబేన్ గారిని మరి ప్రేరేపించి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసేలాగా ప్రభు సహాయం చేశారు. ప్రియమైన దేవుని వర్లారా, ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి నమ్మకంగా వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు మీరు పొందండి. దేవుడు ఇంకా మిమ్మల్ని బలపరుస్తాడు. మరి ఈ సమయంలో మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం మనం చదివినటువంటి వాక్య భాగాన్ని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుని వాక్యములో ఎదగాలి. మొదటి లక్షణం ఏంటండి? దేవుని వాక్యములో ఎదగాలి. ఈరోజు మన అంశము క్రైస్తవులలో కనిపించవలసిన లక్షణాలు. మొదటి లక్షణంగా మనం చూస్తున్నాము దేవుని వాక్యములో ఎదగాలి. ప్రియమైన దేవుని వారులారా, వాక్యం అనే పాలను అపేక్షిస్తూ, హల్లెలూయా, రక్షణ విషయంలో మనం ఎదగాలంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున చాలామంది క్రైస్తవులని పిలువబడుతున్నటువంటి వారు వాక్యాన్ని అపేక్షించక, అనగా వాక్యాన్ని మరి గైకొనక, వాక్యాన్ని అనుసరించక, వాక్యాన్ని పాటించక, మరి వారి వారి ఇష్టానుసారమైనటువంటి వాక్యాలు రెఫరెన్సులు తీసుకుంటూ వారి జీవితానికి అవి అప్లై చేసుకుంటూ మేము కరెక్ట్గా ఉన్నాము, మేము నిజమైన భక్తి చేస్తున్నాము అనేటువంటి మాయలో ఉన్నారు చాలామంది.
ఈరోజు దేవుని వాక్యమును అపేక్షించాలి, వాక్యాన్ని చదవాలి. ఇప్పుడు ఉదాహరణకి మన పిల్లలకి టెక్స్ట్ బుక్ ఇచ్చామనుకోండి, మనం కొత్త టెక్స్ట్ బుక్ ఇస్తే వాడు సంవత్సరం అయ్యే అయిపోయే లోపు ఆ టెక్స్ట్ బుక్ ఎలా ఉంటుందండి? తిప్పి తిప్పి పేపర్లు తిప్పి తిప్పి చినిగిపోయి ఉంటాయి, ఆ బుక్ అంతా పాడైపోయి ఉంటుంది, దుమ్ము పట్టిపోయి ఉంటుంది, ధూళి పట్టిపోయి ఉంటుంది కదా, మెత్తగా అయిపోయి ఉంటుంది బుక్ అంతా కూడా కదండి. చదివి చదివి పేజీలు తిప్పి తిప్పి ఆన్సర్లు రాసి రాసి ప్రాక్టీస్ చేసి చేసి కదా, పేజీ నెంబర్లు ఓపెన్ చేసి చేసి ఆ టెక్స్ట్ బుక్ ఏమవుతుందండి? పాతబడిపోతుంది. కానీ ఆ టెక్స్ట్ బుక్ అంతా వాడు మైండ్కి ఎక్కించుకుంటాడు కదండి. ఈరోజు చాలామంది జీవితాలలో క్రైస్తవుని పిలువబడుతున్న వారు మరి మీరు వాక్యం అపేక్షిస్తున్నారు, వాక్యంను ధ్యానం చేస్తున్నారా? వాక్యం అనే పాలను రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. పాల వంటిది జుంటె తేనె వంటిది అనే పాట కూడా ఉంది కదా. దేవుని వాక్యము మరి పాలతో పోల్చబడతా ఉంది ఇక్కడ. ప్రియమైన దేవుని వారులారా చూడండి, మనం చదివినట్లుగా ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలను మాని, చదవండి ఒకసారి, ఇప్పుడు మీరు కూడా చదవండి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన, ఎట్లుంటారు ఎట్లుండాలంట? కొత్తగా జన్మించిన శిశువుల వలె. ఈరోజున క్రైస్తవుడా నీవు ఉన్నావా? నీలో ఉన్నటువంటి పాత జీవితం అనగా మరి కపటము, దుష్టత్వము, వేషధారణ, అసూయ, సమస్త దూషణకరమైన మాటలు, బూతులు, వ్యసనాలు నీలో ఈరోజు ఇవన్నీ ఉన్నాయా? ఈరోజు నీలో ఏ లక్షణాలు ఉన్నాయి? క్రీస్తుకు సాక్షిగా నువ్వు ఉంటున్నావా? లేదంటే వాక్యం అపేక్షించుకోకుండా, వాక్యమును ధ్యానించకుండా, వాక్యం అనే పాలు తాగకుండా నువ్వు ఈరోజు ఈ లోకంలో ఎలా పడితే అలా జీవిస్తూ నువ్వు ఉండగలుగుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ కార్యక్రమం ఎంత దూరం వినపడుతుంది నాకు తెలియదు కానీ, ఎవరెవరు చూస్తున్నారో నాకు తెలియదు కానీ, మరి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు శ్రేష్టముగా. నీలో ఉన్నటువంటి ఆ కపటమైన హృదయం, ఆ వేషధారణ, ఆ మోసకరమైన భక్తి నువ్వు తీసివేసుకోవాలా. నూతన జన్మ నువ్వు తిరిగి జన్మించాలా, రక్షణ పొందాలా, మారు మనసు పొందాలా. నిజమైన క్రీస్తుని మనం అంగీకరించినాక మనం క్రీస్తుని పోలి మనం నడవాలండి. ఈ లోకంలో యేసయ్య మనకు చూపించిన మాదిరిలో, ఆయన చూపించిన బాటలో మనం నడవాలండి. అప్పుడు మనం ఫలభరితం అవుతాం, అప్పుడు మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతామండి మనము. అలాగే చాలామంది క్రైస్తవులలో ప్రార్థన అనే లక్షణం ఉండదండి, వాక్యం అనే లక్షణం ఉండదు, ప్రార్థన అనే లక్ష్యం ఉండదు, మందిరానికి వెళుదామని లక్షణం ఉండదు, ఒక పాట పాడదాం లక్షణం ఉండదు, ఒక పాట రాదు, ఒక వాక్యం రాదు.
దగ్గరలో మందిరం దగ్గర ఇల్లు ఉంటుంది కానీ మందిరానికి వెళ్ళలేరు. ఉల్టా మందిరంలో సౌండ్ సిస్టమ్ గురించి గొడవ పడుతూ ఉంటారు. ఎప్పుడైంది ఆ సౌండ్ బాక్స్ లేనిది, ఆ హార్న్ స్పీకర్ లేనిది, ఎప్పుడు మా వైపే తిప్పినారే, మా గోలగా ఉంది, ఇట్లాంటి కంప్లైంట్స్ మనం వింటూ ఉంటామండి క్రైస్తవులే. చూసారు ఈ రోజున ప్రపంచం ఎటుపోతూ ఉందండి. ఈరోజు ప్రాముఖ్యం నిజమైన దేవుని ఆరాధించి మనము మనం ఉండవలసిన స్థలాలలో మనం ఉండకోకుండా లోక సంబంధమైన స్థలంలో మనం ఉంటే, లోక సంబంధమైన జీవితం మనం జీవిస్తే, లోకానుసారమైన జీవితం మనం జీవిస్తే నష్టపోమా, లాభపడతామో మనం? మీరే చెప్పండి. శ్రమలు మనకు విస్తరింపబడతాయండి, వ్యాధి బాధలతో కొట్టబడతా నెట్టబడతామండి. ఏదైనా ప్రభు మీరు మీ సొంత రక్షణ అంగీకరించి మరి క్రీస్తుకు సాక్షిగా మీరు ఉండగలిగితే ఈరోజు మీలో ఈ లక్షణాలు ఉండాలి. దేవుని వాక్యముతో మీరు ఎదగాలండి. ప్రార్థన జీవితం కలిగి మీరు ఉండాలండి. వాక్యమును ధ్యానిస్తూ, మందిరాన్ని ప్రేమిస్తూ, మందిరంలో పరిచర్య జరిగిస్తూ, నశించిపోతున్న వారి సువార్తను ప్రకటిస్తూ, ఆ సంఘమును నింపుకుంటూ, నీ కుటుంబము నీ పిల్లలంతా కూడా ఆ సంఘంలో హాజరు కావాలండి ప్రతి కార్యక్రమానికి. ఉన్నారా క్రైస్తవులు ఈ రోజున? అంత భక్తి మాకు ఎక్కడుంది పాస్టర్ గారు? రోజు మాకు పనులే సరిపోతూ ఉన్నాయి, అప్పులే సరిపోతూ ఉన్నాయి, వచ్చిన డబ్బు సాలడంలా, పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, పెళ్ళిళ్ళు చేయాలా, ఎన్నో ఖర్చులు పాస్టర్ గారు. మందిరానికి పోయేంత సమయం లేదు పాస్టర్ గారు. ఉద్యోగం కోసమేమో మందిరానికి వస్తారు, గర్భఫలం కోసమేమో మందిరానికి వస్తారు, అనారోగ్యం ఉంటే మందిరానికి వస్తారు, లేదంటే వేరే సమస్యలు ఉంటే మందిరంలోకి వస్తారు. ఇక్కడ ఏడ్చి ప్రార్థన చేసుకుంటారు, దేవుడు మీకు జవాబిస్తాడు. తర్వాత అడ్రస్ కూడా ఉండదు కొంతమందిని కదా కదండి. ఒకసారి పాస్టర్ గారు ఫోన్ చేస్తారు, నాన్న ఎక్కడున్నావు? పాస్టర్ గారు నేను వేరే చోటు నన్ను అన్నాడంట. ఎక్కడ నాన్న? నేను అవుట్ ఆఫ్ లొకేషన్ ఉన్నాను అన్నాడంట. ఎక్కడున్నాడంట? Out of location, out of coverage ఏరియాలు చాలామంది ఉన్నారు ఈ రోజున. నేనేం చెప్తానంటే, నువ్వు టవర్కు దగ్గరగా ఉంటే నీ సిగ్నల్ బాగా వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు టవర్కు దూరంగా ఉండే కొద్దీ సిగ్నల్ పాయింట్లు ఏమైపోతూ ఉంటాయి? పడిపోతూ ఉంటాయి. అవునా కదా? అందుకని మీరు టెస్ట్ చేసుకోండి, మీ సెల్లులో ఎన్ని టవర్లు ఉన్నాయి, సిగ్నల్స్ ఎంత ఉంది మీ సెల్లులో చూడండి. అదే మీరు టవర్ దగ్గరికి వెళ్ళండి, సిగ్నల్ అన్నీ పెరుగుతూ పెరుగుతూ ఫుల్ అయిపోతాయండి. ఈరోజు ఏసయ్య టవర్ లాంటి వాడు గుర్తుపెట్టుకో. ఏసయ్య టవర్ దగ్గర నువ్వు నిలబడగలిగితే నీ జీవితంలో సిగ్నల్స్ ఫుల్ వేస్తున్నామములు. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో కొరతే ఉండదు, సమృద్ధినిచ్చే దేవుడు. నీ నీ లక్షణాలను మార్చుకోవాలా, నీ స్వభావమును మార్చుకోవాలా, క్రీస్తుకు మాదిరిగా సాక్షిగా ఈ లోకంలో బ్రతకాలా, చనిపోవాలా. దేవునికి నీ ద్వారా మహిమ రావాలా కానీ నీ ద్వారా ఆయనకి కీడు రాకూడదు, నీ ద్వారా ఆయనకి చెడు రాకూడదు, నీ ద్వారా ఆయనకి అవమానం రాకూడదు, నీ మోసకరమైనటువంటి భక్తి ద్వారా ఆయనకు రాకూడదండి. నాతో చాలామంది అంటూ ఉంటారండి, నాకు తెలిసినటువంటి వారు, ఆమె క్రైస్తవులే మోసం పోరా అంటారు తెలుసా కొంతమంది.
ఏరా అంటే, పోరా అన్ని పండగలు చేసుకుంటారు మీ క్రైస్తవులు, ప్రతి పండగ చేస్తారు, ప్రతి ఆచారం చేస్తారు, మంగళవారం శుక్రవారం ఇల్లు తుడుచుకుంటారు. ఒకటి కాదండి, ప్రతి ఒక్కటి చెప్తున్నాడండి మా ఫ్రెండ్స్ అయితే, నాకు తెలిసేవారు కొంతమంది. నిజమే, మనం అన్నీ చేస్తాం, లక్ష్మీవారం అంటాం, మంగళవారం చేస్తాము, అమావాస్యలు పాటిస్తారు కొంతమంది, క్యాలెండర్లలో ముహూర్తాలు పాటిస్తారు కొంతమంది క్రైస్తవులే. అబ్బా ఈ టైం బాగుంది, ఈ టైంలో పెళ్లి కూతుర్ని ఇంట్లో నుంచి బయట తీసుకొని పోదాం, ఈ టైం బాగుంది, ఈ టైంలో ఈ పని చేద్దాం. సమస్తము మంచిదని దేవుడు ఎంచినాడు నీ లోకంలో. హల్లెలూయా. కుడి చేయి మంచిదా అంటే ఎడం చేయి ఏం పాపం, నరికేద్దామా దీన్ని? నరకలేం కదా. దీని పని దీందే, దీని పని దీందే. కుడికాలు పెట్టి ఇంట్లోకి రామ్మా, పొరపాటు ఎడం కాలు పెట్టింది అనుకో, ఏమైనా ఇంటికి ఏమైనా అపశకునం జరుగుతుందా? ఏం జరగదండి. ఇదంతా కూడా మనం క్రీస్తుకు సాక్షిగా ఉండకోకుండా, క్రీస్తుకు మాదిరిగా మనం ఉండకోకుండా సైతానగాళ్ళు పడేటువంటి పన్నాగాలు ఇవన్నీ. వాని ఉచ్చులో మీరు పడద్దు, వాని ట్రాప్లో మీరు పడద్దు. దేవుని సొత్తుగా, దేవుని బిడలుగా మీరు ఉండండి. నష్టాలైనా సరే, లాభాలైనా సరే, సుఖాలైనా సరే, దుఃఖమైనా సరే, మీరు దేవుని చేతిని ఎన్నటికీ ఎప్పటికీ విడిచిపెట్టద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున పరిశుద్ధత కలిగి ఉండు, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండు. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం మనం చదువుతాం. అక్కడ పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి, సంఘముతో సహవాసం కలిగి ఉండాలి. నీ కార్యక్రమాలకు అందరికంటే ముందు నీ సంఘం వారు రావాలండి, గుర్తుపెట్టుకో. నీ సంఘ సభ్యులు, నీ సంఘ సేవకుని గౌరవించాలా ఫస్ట్. ఎందుకంటే నువ్వు బల తీసుకునేది అక్కడ, నీకోసం ప్రార్థన చేసేది అక్కడ, నీకోసం కన్నీరు విరిచేది అక్కడ. కానీ నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ బంధువులు, బంధుత్వాలను, రక్త అందరినీ తెచ్చి ముందర పెట్టుకుంటావు, అంత గందరగోళంగా చేసుకుంటావు. పొరపాటున చర్చిలో ఏదైనా పాస్టర్ గారు ఏదైనా ఒక వాక్యం చెప్తే, అమ్మ వాక్యం నా గురించే చెప్పినాడు పాస్టర్ అని మందిరం నువ్వేమో అనుకుంటావు. చూసారా? అంటే తప్పులని చేసేది మనమే, కానీ నింద మోపేది ఎవరి మీద? పాస్టర్ గారి మీద కదండి, వాక్యాన్ని మీద. బా యేసుప్రభు ఇంత ఖచ్చితంగా ఉండమంటాడు, ఎక్కడుంటాం మనము? మన వల్ల అవ్వదు, మన వల్ల చేయలేం. నాతో ఒక అంకుల్ ఇట్లా అంటా ఉన్నాడు కల్లూరులో, మరి మందిరం దగ్గరకు వచ్చారనమాట. వారు ప్రార్థన చేసుకుని నా దగ్గరికి వచ్చారు, కారు వేసుకొని వచ్చారు. అయితే ఆయన అంటా ఉన్నాడు, నాన్న మేము రెడ్డీసు, ఆంటీ మాత్రం మీ మతంలోకి దిగింది అన్నాడు. మతంలోకి దిగిందా? ఇదేమన్నా బాయ్ అంకుల్ అన్న దిగడానికి? దిగడం ఏంటి, ఎక్కడమేంది? మతంలో దిగడం ఏముండదు, ఇది మతం కాదు. క్రైస్తత్వం అనేది ఒక మార్గం. నీ హృదయం మారితే చాలు. నీ వేషధారణ మారినా మారకపోయినా, బొట్టు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ఏం చేసినా అవసరం లే మాకు. దేవుడు అవన్నీ చూడ్డు. నీ హృదయం మారిందా? నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? పవిత్రంగా ఉన్నావా? విగ్రహారాధన పక్కన పెట్టినావా? ఏసైని మాత్రమే ఆరాధిస్తున్నావా? ఏసైని మాత్రమే ఘనపరుస్తున్నావా? పరలోక రాజ్యం నీదే, అంతే. నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి నీకు ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నోట్ this point, ఇది రాసుకోండి మీరు. ప్రియమైన దేవుని వారులారా, మీ పరిస్థితి ఏంది అంకుల్ అన్నా అంటే అన్నాడు, అంటే మీ మతంలోకి దిగితే మాకేమైనా సమస్య వస్తుందేమో, మళ్ళీ మా బంధువులు మమ్మల్ని వేస్తారేమో అని అంటా ఉన్నాడు ఆయన. చూసారా ఎంత భయం అంది బంధువుల మీద, వీళ్ళ మీద అంత భయమా? సృష్టించిన దేవుని మీద భయం లేదా? ప్రాణం పెట్టిన దేవుని మీద భయం లేదా? ఆయన ఏమనుకుంటాడని ఆలోచన మనకు లేదా? ఆలోచన చేయాల. క్రైస్తవుడా, నువ్వు క్రీస్తుకు సాక్షిగా ఉండాలి ఈ లోకంలో. అందరూ నిన్ను విడిచినా, నువ్వు నడవలేక స్థితిలో నువ్వు ఉన్నా, నీ చెయ్యి ఎన్నటికీ దేవుని చేతిని విడిచిపెట్టకుండా చూసుకో. ప్రతి క్షణమున ప్రభుతో ఉండు. Enjoy his spirit. ఆయన ఆత్మలో పరవశించు. ఆయన సన్నిధిలో ఆయన ముఖకాంతిని చూడడానికి ఆశపడు. ఆయన స్వరం వినడానికి ఆశపడు. అటు కృప నా దేవుడు మీకు దయచేస్తాడు. ప్రేమైన దేవుని వారలారా, ఈరోజు నీ ప్రసంగం ఎంత దూరం వినపడుతుందో, ఎవరైతే ఈ ప్రసంగం ద్వారా బలపరచబడుతున్నారో, ఈరోజు దేవుడు మీ అందరితో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ కూడా క్రీస్తుకు సాక్షిగా ఉండగలిగితే నా దేవుడు మిమ్మల్ని నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. నా దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. మీ కాలు సమస్త ఈవులతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. గర్భం లేక బాధపడుతున్నావా, కుటుంబ సమస్యల, అప్పుల, వేదనల, ఏ సమస్యల్లో ఏ స్థితిలో నువ్వు ఉన్నా నా దేవుడు నీకు చాలినవాడిగా ఉన్నాడు. అక్క, అమ్మా, నా దేవునికి చాలినవాడిగా ఉన్నాడయ్యా. మీ అందరికీ నా దేవుని కృప మెండుగా ఉంటుంది మీరు ఆయన సాక్షిగా ఉండగలిగితే. హల్లెలూయా, హల్లెలూయా. మీ సాక్షిని కాపాడుకోండి. ఈ లోకంలో పరిశుద్ధ కలిగి ఉండండి. వాక్యమనే పాలన అపేక్షించండి, వాక్యమును అపేక్షించండి, వాక్యమును ధ్యానం చేయండి, వాక్యమును పాటించండి తూచా తప్పకుండా. నీ అవసరాలకు వాక్యాన్ని మార్చుకోవద్దు. వాక్యం ఎట్లుంటే అట్లా నువ్వు మార్చుకోవాలి, కానీ వాక్యాన్ని నువ్వు మార్చొద్దు. దేవుడు వేటికి వ్యతిరేకమో అవి నువ్వు చేయడానికి వీలు లేదు. వాక్యము దేనికి వ్యతిరేకమో అందులో నువ్వు ఉండడానికి వీలు లేదు. వాక్యం ఏం చెబుతుందో అందులో నువ్వు ఉంటేనే నీకు క్షేమం కలుగుతుంది. అప్పుడు నా దేవునికి సహాయము నీకు తోడుగా ఉంటుంది. దేవుడి కొద్ది మాటలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్. మోకరించండి, ఎక్కడ వాళ్ళక్కడ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. విన వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, ఈ వాక్యం ద్వారా ఎందరైతే ఫలభరితంగా చేయబోతున్నావో, ఆశీర్వదించబోతున్నావో, సరి చేయబోతున్నావో, స్థిరపరచబోతున్నావో వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారిని నీకు సాక్షులుగా ఉండినట్లుగా సహాయం చేయండి. వారిలో ఈ లక్షణాలు కనబడినట్లుగా సహాయం చేయండి వేడుకుంటూ, మరి వారి ద్వారా నీకు మహిమ కలుగునట్లుగా కృప చూపించమని, వారి ద్వారా నువ్వు మహిమ ఘనత ప్రభావములు పొందుతురమ్మని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా ది దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను.
ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా ముప్పై మూడు వేల పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక రెండు వేల రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచర్య ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి.
ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి, మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.